నిజామాబాద్ జిల్లా నందిపేట మండలంలోని కౌల్పూర్ వెల్మల గ్రామంలో డిసెంబర్ పదకొండున నిర్వహించనున్న అయ్యప్ప మహాపడిపూజ మహోత్సవానికి అయ్యప్ప స్వాములందరూ అధిక సంఖ్యలో తరలి రావాలని నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణంలోని అయ్యప్ప ఆలయంలో ఆలయ కమిటీ చైర్మన్ గురుస్వామి రాజన్న చందు మరియు అయ్యప్ప స్వాములకు కన్యస్వామి గన్ర ప్రేమ్ సాగర్ రావు గురుస్వాములతో కలిసి ఆహ్వానం అందించారు. తదనంతరం బీఆర్ఎస్ పార్టీ ఖానాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోకియా జాన్సన్ నాయక్ ను కలిసి పడిపూజకు రావాలని ఆహ్వానం అందించారు. ఈ సందర్భంగా గురుస్వామి మాంజనేయులు మాట్లాడుతూ డిసెంబర్ పదకొండున మహాపడిపూజ నిర్వహిస్తున్న నేపథ్యంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు భిక్ష, సాయంత్రం ఐదు గంటలకు కాశీ అయోధ్యలోనే కాకుండా హిమాలయ పర్వతాల నుండి వస్తున్న అఘోరాలతో కనివిని ఎరుగని రీతిలో నిర్వహించే ఈ మహాపడిపూజకు అయ్యప్ప స్వాములందరినీ ఆహ్వానిస్తున్నామని తెలిపారు. కన్యస్వామి ప్రేమ్ సాగర్ రావు లండన్ నుండి వచ్చి అయ్యప్ప స్వామి మీద ఉన్న భక్తి శ్రద్ధలతో కన్యస్వామిగా మాల ధరించి మనందరిలో అయ్యప్ప స్వామి భక్తి మరింతగా పెంపొందించాలని, అయ్యప్ప సేవతో అందరినీ తరించాలనే ఉద్దేశంతో మహాపడిపూజ నిర్వహిస్తున్నారని తెలిపారు.
మన దేవాలయంలో మండల పూజ నేనే చేస్తాను.
ఓకే.
ఎవ్రీ ఇయర్ కూడా ఖానాపూరు, నిర్మల్ మండలం.
ఇక్కడ ఏరియా అంతా గురుస్వాములు నిర్మల్ డిస్ట్రిక్ట్ అంతా ఇక.
సో ఆ నుంచి వచ్చినాం.
పోయినసారి పడి మనం పోయి.
నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం వెల్మల్ కౌల్పూర్ గ్రామంలో పదకొండవ తారీఖు నాడు మహాబడి పూజ, ఉదయం భిక్ష పన్నెండు గంటలకు, సాయంత్రం ఐదు గంటలకి కాశీ అయోధ్యలే కాకుండా హిమాలయ పర్వతాల నుంచి వస్తున్న అఘోరాలతో బ్రహ్మాండమైన కని విని ఎరుగని రీతిలో మహాపడి పూజ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. కన్యస్వామి ప్రేమ్ సాగర్ రావు గారు వారు లండన్ నుంచి వచ్చి మరి అయ్యప్ప స్వామి మీద భక్తి శ్రద్ధలతో కన్యస్వామిగా మాలేసుకొని మనందరికీ అయ్యప్ప భక్తిలో ఇంకా పెంపొందించాలని, అయ్యప్ప సేవలో అందరం తరించాలనే ఉద్దేశంతో కౌల్పూర్ గ్రామంలో వారి స్వగృహమందు పెద్ద ఎత్తున మహాపడిపూజ కార్యక్రమం చేస్తున్నారు. మీరందరూ ఆహ్వానితులు. మన సంస్థ ఖానాపూర్ మండలంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములందరికీ మా విన్నపం, నేను మీ ఆత్మీయ అంజయ్య గురుస్వామిని ఆహ్వానిస్తున్నాం పరిపూర్ణంగా. మీరందరూ విచ్చేసి మా కన్యస్వామిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ ఖానాపూర్ స్వాములందరికీ మరొక్కసారి స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప. నిజామాబాద్ డిస్టిక్ నందిపేట మండలం కౌలుపూర్ నందిపేట గ్రామం నందిపేట మండలం.
గ్రామంలో.
ఈ కన్యాస్వామి పడిపూజకు అందరూ ఖానాపూర్ అయ్యప్ప స్వాములు అందరూ వెళ్ళాలని మేము ఖానాపూర్ ఆలయ కమిటీ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప.
సాగర్ రావు గండ్ర మీ ఖానాపూర్ గ్రామస్తులకి అందరికీ,
పదిహేను నిమిషాలు.
అయ్యప్ప అయ్యప్ప స్వాములకు
అయ్యప్ప అయ్యప్ప స్వాములందరికీ ఆహ్వానిస్తున్నాము ఈ పడి పూజకి, మరి మధ్యాహ్నము భిక్షకి, సాయంత్రం పడి పూజ, మహాపడి పూజకి అందరినీ ఆహ్వానిస్తున్నాము.
భిక్ష, సాయంత్రం మహాపడి పూజ.
మీరు అందరూ వచ్చి ఆశీర్వదిస్తారని సమస్త ఖానాపూర్ మండలం అందరికి కూడా అందరూ వచ్చి ఆశీర్వదించాలని కోరుతున్నాం.
సమస్త ఖానాపూర్ మండలం అయ్యప్ప భక్తులందరూ కూడా, మామడ కానీ ఇటు మన పక్కన ఉన్నటువంటి ఆ,